ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
వృశ్చిక రాశి. కృష్ణం వందే జగద్గురుం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ మే జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి లాభంలో కేతువు, అర్ధాష్టమ శని, పంచమంలో రాహువు, ఆ తర్వాత మరి సప్తమంలో చక్కగా కుజ గురులు ఉండడము, భాగ్యములో మనకి రవి శుక్రులు జూలై మధ్య తర్వాత ఉండడము, రాజ్యస్థితిగతుడైనటువంటి బుధుడు జూలై మధ్య తర్వాత ఉండడం జరుగుతుంది. దీనివల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఏ విధమైనటువంటి బెంగ అవసరం లేదు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కొత్త కొత్త స్నేహాలతో మీరు చక్కగా చేసుకుంటూ ముందుకు వెళ్తారు. కొత్త స్నేహాల వలన నష్టపోయామండి అనేటటువంటి విషయాన్ని మీరు ఆలస్యంగా తెలుసుకోగలుగుతారు. పిల్లల మీద అమితమైనటువంటి ప్రేమతో పిల్లలు ఏది అడిగితే అది చేయడము, చివరికి మీరు వాళ్ళు ఎలా అబద్ధం ఆడుతున్నారా నిజం చెప్తున్నారా కూడా తెలుసుకోకుండా హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలు బయట ఉంటామంటే కూడా మీరు అగ్రి అవ్వడము, వాళ్ళు చెప్పింది వినడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి పిల్లల విషయంలో కొంచెం స్ట్రిక్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క మనకి ఈ వృశ్చిక రాశి వారు కొంత ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ట్రాన్స్ఫర్స్, మనకి ఇక్కడి నుంచి ఇంకొక చోటకి ట్రాన్స్ఫర్లు కావాలండి. మనం భార్య భర్త ఒక చోట, భార్య ఒక చోట ఉద్యోగాలు, వీళ్ళకి ఏమవుతుంది, ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ కావాలి. కానీ కోరుకున్న చోట్లకు అవుతాయా అంటే వృశ్చిక రాశి వారికి ఇప్పుడు కోరుకున్న చోట్ల అవడానికి అవకాశాలు ఉన్నాయి చక్కగా. వీళ్ళకి సర్జరీలు పడడానికి అవకాశాలు ఉన్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. ఇక ధన నష్టము నా అవడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా మీకు పరిచయమైనటువంటి వాళ్ళ వల్ల ధనంని నమ్మి మీరు ఇవ్వడము, తిరిగి మళ్ళీ వాళ్ళు మోసం చేసి ఇవ్వకపోవడం అనేటటువంటి సంఘటనలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొత్త వాళ్ళకు కొంచెం దూరంగా ఉండండి. తర్వాత ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క చేపల రొయ్యలు చెరువులు పెంచుతారు. పౌల్ట్రీసు, హ్యాచరీసు ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది.
ఇక వ్యవసాయం, రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు. అయినప్పటికీ కూడా ఇంకా అధికంగా మనం చేయవచ్చు అనేటటువంటిది వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి రైతులు కొద్దిగా నష్టపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే గతంలో చేసినటువంటి అప్పుల వల్ల, అంటే వ్యక్తులు, తర్వాత ప్రైవేట్ వ్యక్తులు, తర్వాత ఈ యొక్క బ్యాంకుల దగ్గర నుంచి చేసినటువంటి ఈ అప్పుల వల్ల వీళ్ళు ఈ యొక్క వృశ్చిక రాశి వారు నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే తిరిగి ఇవ్వరన్నమాట అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు. అలాగే మీరు చేసినటువంటి అప్పులు ఈ వృశ్చిక రాశి వారు మళ్ళీ తిరిగి ఇవ్వడానికి కొంత టైం పడుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు ఆలస్యంగా తెలుసుకోగలుగుతారు. ముందుగా నాకేంట్లే, మా అబ్బాయి వ్యాపారం చేస్తున్నాడు, నాకు మా అమ్మాయి ఉంది, అందరూ సెటిల్ అయిపోయారు, నేను ఐదు నిమిషాలు తీర్చేస్తాననేటటువంటి వాళ్ళకి మీ మీదే మీ పిల్లలు ఆధారపడడం అనేటటువంటి విషయం ఈ నెలలో చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఆ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఆ తర్వాత పారితోషికాలు మంచిగా అందుతాయి. సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పేరు ప్రతిష్టలు వస్తాయి. సినిమా హీరోయిన్లకి మంచి గుర్తింపు వస్తుంది, హీరోలకి మంచి ప్యాకేజీలు వస్తాయి. కాబట్టి ప్రొడక్షన్ వింగు, ఆ తర్వాత టెక్నికల్ వింగ్ అంతా కూడా ఈ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపు అనేటటువంటిది బ్రహ్మాండంగా మనకి వస్తుందన్నమాట. అలాగే ఉపాధ్యాయులు, టీచర్, ఈ యొక్క లాయర్లు, డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఇలా సొంత వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రొఫెషనల్ కోర్సెస్ చేసినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మీకు లాభాలు రావడానికి చక్కటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయన్నమాట. అలాగే విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసుకోవడానికి, విదేశీ సంబంధమైనటువంటి టూర్స్కి వెళ్ళడానికి అనేక మంది ఈ వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. దాని ద్వారా వీళ్ళంతా కూడా మనకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏమవుతుందంటే అండి, ఫారెన్ టూర్స్ వెళ్ళాలనేటటువంటి కోరిక మీకు ఉంటుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే నవగ్రహ దేవాలయం చుట్టూ తిరుగుతూ నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకుంటూ చేస్తూ శనివారం శనివారం ఇంత నూనె, నువ్వుల నూనెని స్వామివారి పైన, శనీశ్వర స్వామివారి పైన వేస్తూ ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించడం ద్వారా మీ యొక్క మీకు వచ్చేటటువంటి కష్టాలని మీరు పోగొట్టుకోవచ్చు. శుభమస్తు.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా జగద్గురువులైనటువంటి గురుదేవులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, ఈ యొక్క కర్కాటక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. మనకి లాభంలో ఉన్నటువంటి గురుడు, లాభంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావాలు వల్ల బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక జన్మంలో ఉన్నటువంటి రవి శుక్రులు ఇద్దరు కూడా జూలై మధ్య నుంచి, అలాగే బుధుడు సింహరాశి జూలై మధ్య నుంచి ఉండడము, తర్వాత తృతీయ స్థితిగతుడైనటువంటి కేతువు, అలాగే అష్టమ శని, భాగ్యంలో రాహువు, ఈ విధమైనటువంటి గ్రహ సంపట్టి సంపటి వల్ల మనకు జరిగేది ఏమిటంటే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఈ కర్కాటక రాశి వాళ్ళు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. కర్కాటక రాశి విద్యార్థులు ఇంతవరకు కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారనమాట. ఒకటికి రెండు సార్లు ప్రయత్నించడము, కౌన్సిలింగ్లో, ఎగ్జామ్స్లో మీరు కోరుకున్న సీట్లు, మీరు కోరుకున్న ర్యాంకు రాకపోవడం వల్ల ఇలా చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ యొక్క గురు యొక్క సంచారం వలన మీకు బ్రహ్మాండంగా మారింది. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి రేట్లు మీకు రావడము సంతోషాన్ని కలగజేస్తుంది. అలాగే ఈ యొక్క వ్యాపారం వ్యాపారం దగ్గరికి వచ్చేసరికి అద్భుతమైనటువంటి వ్యాపారం చేస్తారు. ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాలు, sales and telephone sales and సర్వీసులు, ఇలా టీవీలు రిపేర్లు, ఇలాగా ఎలక్ట్రానిక్స్ సంబంధించి మీరు వ్యాపారాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టినటువంటి వాళ్ళంతా కూడా చక్కగా వీళ్ళకి ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అయితే మనకి ఈ యొక్క ధనస్థానం దగ్గరికి వచ్చేసరికి ధనస్థానంలో ఉన్నటువంటి బుధుడు మీ యొక్క మాట తీరు వలన మీకు ఆ నర్వస్ వీక్నెస్ వల్ల ఏమవుతుందంటే మాట జారుడుతనం వల్ల కొన్ని అవకాశాలు కోల్పోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. నరాల సంబంధించి నటువంటి వ్యాధులు, ఓవర్ ఎక్సైట్మెంట్ అవ్వడము, తొందరగా బాధపడ్డము, ఇలాంటి భావాలతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క మహిళలు, కర్కాటక రాశి మహిళలకి చక్కగా మనశ్శాంతి అనేటటువంటి ఉంటుంది. కాలేజీలో చదివేటటువంటి పిల్లలు అవనివ్వండి, స్కూళ్ళల్లో చదివేటటువంటి పిల్లలు అవనివ్వండి, ఆడపిల్లలంతా కూడా మనశ్శాంతిగా బ్రహ్మాండంగా చదువు మీద దృష్టి పెట్టి చక్కగా ముందుకు వెళతారు. అయితే అష్టమ శని ప్రభావం వలన మీకు పనులు అనేటటువంటిది ఒకటికి రెండు సార్లు ప్రయత్నిస్తూ ఉండాలి మీరు. కాబట్టి కొంచెం కష్టమైనటువంటి విషయం కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి, నిరాశ పడకూడదు. ఒకసారి రాసిన పరీక్ష కనుక ఫెయిల్ అయితే మళ్ళీ రాయాల్సిందే తప్ప there is no other alternative, వదిలేయడానికి వీలు లేదనమాట. ఈ విధంగా కర్కాటక రాశి వాళ్ళకి విదేశాలకు సంబంధించినటువంటి విద్యాభ్యాసంలో వీళ్ళు సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చేపల రొయ్యల చెరువులు చేస్తున్నటువంటి వాళ్ళకి మంచి లాభాలు ఉన్నాయి. ఆర్మీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా భార్యాభర్తల్ని చూసుకోకుండా, పిల్లల్ని చూసుకోకుండా ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళకి లాంగ్ లీవులు దొరకడం అనేటటువంటిది ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయము, వాళ్ళు చాలా సంతోషపడేటటువంటి విషయం. అలాగే revenue, commercial tax, police department, income tax డిపార్ట్మెంట్లకి అదనపు లాభాలు రావడానికి ఇతర మార్గాల ద్వారా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు పొందడం కోసం ఏమేం పరిహారాలు చేయాలి అంటే, రెమెడీస్ ఏంటంటే, మనకి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకి దేవాలయంలో కానీ మీ ఇంట్లో కానీ దానం చేయండి. అలాగే చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ ఆంజనేయ స్వామి వారిని కానీ శనివారం నాడు మీ ఇంట్లోనే దర్శనం పూజ చేసుకోండి. ఇక దేవాలయాలకి వెళ్ళేటటువంటి అలవాటు ఉన్నవాళ్ళు అది కంపల్సరీ ఏం కాదు, వెళ్ళండి దర్శనాలు ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని మీరు చేసుకోవడం ద్వారా. అలాగే నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరుగుతూ శనికి నల్ల నువ్వుల నూనెను మీ చేతులతో దర్జాగా పోయొచ్చు. ఏ బ్రాహ్మడు వాడు కూడా అవసరం లేదు మీకు. ఆ విధంగా ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు కనుక పోసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.